Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో చాలా స్పాంజీగా eggless custard కేక్ ఈజీగా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా మిక్సీ జార్లో మెజరింగ్ కప్పుతో అరకప్పు పంచదార, అదే కప్పుతో అరకప్పు vegetable oil, half teaspoon vanilla essence వేసుకుని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో కాచి చల్లార్చిన పాలు మెజరింగ్ కప్పుతో ఒక కప్పు వేసుకొని మరలా దీనిని ఒకసారి బ్లెండ్ చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత దీనిని ఒక బౌల్లోకి తీసుకుందాం. తర్వాత ఇందులో హాఫ్ చెక్క నిమ్మరసం వేసుకోండి, మీడియం సైజ్ది. నిమ్మరసం వేయడం వల్ల కేకు ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత జల్లెడలోకి మెజరింగ్ కప్పుతో ఒక కప్పు మైదా పిండిని వేసుకుని ఒక teaspoon baking powder, half teaspoon baking soda, అరకప్పు custard పౌడర్ని వేసుకోవాలి. ఇక్కడ నేను వెనీలా ఫ్లేవర్ది తీసుకున్నాను. దీనిని జల్లించుకోండి. ఇలా జల్లించుకోవడం వల్ల బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా బాగా కలుస్తుంది. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఇంకొక రెండు టేబుల్ స్పూన్ల వరకు పాలు వేస్తున్నాను. ఇది కొంచెం చిక్కగా ఉంది కాబట్టి మీరు చూసుకుని వేసుకోండి. వేసి మరలా ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత కేకు పాత్రలో బటర్ పేపర్ని వేసుకుని పావు టీ స్పూన్ నూనె వేసుకుని బటర్ పేపర్కి అలాగే సైడ్ని కూడా ఆయిల్ నీట్గా అప్లై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల కేకు అంటుకోకుండా నీట్గా ఊడొస్తుంది. తర్వాత మనం తయారు చేసుకున్నటువంటి కేక్ బ్యాటర్ను ఇందులో వేసుకోవాలి. మరీ పై వరకు వేసుకోకుండా కొంచెం గ్యాప్ ఉంచి వేసుకోండి, లేదంటే ఉడికేటప్పుడు బాగా పైకి పొంగి కింద పడిపోతుంది. ఇలా సగానికి మాత్రమే వేసుకోండి. వేసుకుని రెండు మూడు సార్లు ట్యాప్ చేసుకున్న తర్వాత దీనిపైన టూటీ ఫ్రూటీని వేస్తున్నాను. ఇది ఆప్షనల్, మీరు కావాలనుకుంటే వేసుకోండి, లేదంటే వేసుకోకుండా కూడా తయారు చేసుకోవచ్చు. కలర్ఫుల్గా కనిపించడం కోసం నేను టూటీ ఫ్రూటీ వేస్తున్నాను. ఇలా రెడీ చేసుకున్న తర్వాత వెడల్పుగా ఉండి ఒక పాత్రలో స్టీల్ స్టాండ్ అని పెట్టుకొని మూత పెట్టుకొని ఐదు నిమిషంల పాటు మీడియం ఫ్లేమ్లో ప్రీహీట్ చేసుకోవాలి. ఇది వేడైన తర్వాత జాగ్రత్తగా ఈ కేకు బౌల్ను మధ్యలో పెట్టుకొని మరలా మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో నలభై నుంచి యాభై నిమిషంల వరకు బేక్ చేసుకోవాలి. మీరు నలభై నిమిషంల తర్వాత చెక్ చేసి చూసుకోండి. ఉడకనట్లయితే మీరు ఇంకొంచెం సేపు బేక్ చేసుకోవచ్చు. నాకు ఫిఫ్టీ మినిట్స్ కల్లా చక్కగా బేక్ అయ్యింది. స్టిక్కి పిండి అంటుకోలేదు కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది బాగా చల్లారిన తర్వాత బయటికి తీసుకుందాం. ఇది ఇప్పుడు బాగా చల్లారింది. దీనిని చాకుతో ఇలా లూజ్ చేసుకుని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత పైన ఉన్నటువంటి బటర్ పేపర్ని కూడా తీసేసుకుని కట్ చేసుకుందాం. చూస్తున్నారు కదా, ఎంతో కలర్ఫుల్గా చాలా ఈజీగా eggless custard cake ready అయ్యింది. మీరు కూడా ఈ కొలతలతో తయారు చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం Amma Vantala Ruchi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you for watching my video.